మార్పు వచ్చిద్దని అనుకుంటున్నాము వచ్చే తరానికైనా. Thank you so much అమ్మ.
అది ఎప్పటికీ జరగది. అది అంత బుల్షిట్ అంతే. అది ఎప్పటికీ జరగదు. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్ మొత్తం మొత్తం పొల్యూట్ అయిపోయి ఉంది. ఎవరి మైండ్లో ఏందనంటే నేను బాగుంటే చాలు నా వరకి అంతే. అంతకు మించి ఇంకా పక్కనోడు బాగుంటే కనీసం అయ్యో ఈవెన్ ఇంటి పక్కన ఉన్న వాళ్ళైనా కూడా సరే మన దగ్గర ఇంత ఉంది, వాడు ఇంత బాధపడుతున్నాడు, సరే సమ్ స్ట్రగుల్స్ అవుతున్నాడు, వీళ్ళకి సిచ్యువేషన్ హెల్ప్ చేయాలి అన్న ఆలోచన ఎవరికి రాదు. వాడికి ఏదైనా మంచి జరుగుతుంది అని అంటే ఏ లేదు వాడు ఇసొంటోడు అసొంటోడు అది ఇది అని చెప్పి దాన్ని చెడగొట్టేటోళ్ళే ఎక్కువ సరౌండింగ్లల్లా. సో డెవలప్మెంట్ అనేది ఏం ఇన్ ఫ్యూచర్లో అనేది అదేదో దాన్ని ఏమంటారు, మేకప్లు వేసుకుంటే పైన కనిపించే అందం ఏదైతే ఉంటుందో అది ఆ మెరుపు టైపు లాంటిది అన్నట్టు అంతే. అంతకుమించి ఇన్నర్ సైడ్ నుంచి డెవలప్మెంట్ అనేది ఏమి ఉండదు. అది కావాలి అని అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే జనాలకే మార్పు రావాలి. వాడు ఇప్పుడు ఎలక్షన్ల టైంలో ఇంటికి వస్తున్నాడు, ఇంటికి వచ్చినప్పుడు నేను నిన్నేసి గెలిపించినా నాకేం రాలేదు, వాడు ఇంకోడు వచ్చి అడిగినా వాడిని గెలిపించినా నాకేం రాలేదు. అట్లాంటప్పుడు నాకు ఎవడైతే న్యాయం చేస్తాడో వాడికి నేను వేస్తా అని నేను ఓటేస్తా అని చెప్పాలి, అడగాలి. వాడు ఇచ్చే 100కు 200 కక్కుర్తి పడొద్దు. 100కు 200 కక్కుర్తి పడితే నువ్వు తర్వాత నా వాడు నీకు ఇచ్చేది ఒకటేసారి, నీ వాడిని 5 సంవత్సరాలు నువ్వు వాడిని భరించాలి నీ నెత్తి మీద పెట్టుకొని. జనాలకు అది అర్థం కావాలి. జనాలకు అది అర్థమైనప్పుడు అప్పుడు డెవలప్మెంట్ వస్తుంది. ఇప్పుడు నువ్వు ఒక కార్పొరేట్ నీ సైడ్ వస్తాడు, వచ్చినప్పుడు వాడిని నిలబెట్టి అక్కడనే నిల్చొని మేము మిమ్మల్ని గెలిపించుకున్నది ఎందుకు, మాకు ఇది చేయడం కోసమే కదా అని చెప్పి అడగాలి. ఇప్పుడు అది అడిగి మీకు ఏది అవసరం ఉందో చేపించుకోవాలి, దగ్గరుండి వాడిని కొట్టో తిట్టో ఏం చేసినా చేపించుకోవాలి. అంతేగాని ఇక్కడ 200 ఇస్తాను, 1000 రూపాయలు ఇస్తాను, 10,000 ఇస్తానని ఈ 10,000 నువ్వు తీసుకొని సైలెంట్గా ఉంటే ఆ 10,000 నీకు ఎందుకు ఇస్తాడు అది కూడా ఆలోచించాలి కదా.
అవును. ప్రజల్లో మార్పు రావాలంటారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కడైనా అంతే, ఒక అమ్మాయి దగ్గర నుంచి అయినా ఒక అబ్బాయి రోడ్డు మీద అటు ఎవడో తెలియదు, తెలియనోడు వచ్చి మాట్లాడుతున్నాడు అంటే వాడు నీతో ఎందుకు మాట్లాడుతున్నాడు? ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడు నీతో ఎందుకు మాట్లాడుతున్నాడు? నువ్వే నీ పర్సనల్ మ్యాటర్ కానీ నీ గురించి కానీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏం తెలియకుండా వాడు ఎందుకు మాట్లాడుతున్నాడు అది తెలియాలి కదా.
అవును.
నువ్వు జాగ్రత్త పడాలి అని అంటే నువ్వేం చేయాలనేది నీకు ఫస్ట్ తెలిసి ఉండాలి. ఇట్లా చేస్తే నాకు హాని జరుగుతుంది అని నీకు తెలుసున్నప్పుడే కదా నువ్వు జాగ్రత్త పడతావు. అది ఈవెన్ ఒక అబ్బాయి అయినా కూడా మా ఇంట్లో అమ్మాయి అయితే ఎవరితో మాట్లాడియద్దు, అది చేయొద్దు, ఇది చేయొద్దు అని నువ్వు ఇంట్లో అమ్మాయిని అంత స్ట్రిక్ట్గా పెట్టుకున్నప్పుడు పరాయి అమ్మాయిని కూడా నువ్వు అదే రకంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ఆమె దేవతలాగా చూస్తారు కదా, మనం ఇట్లా చూడొద్దు ఇట్లా చెయ్యొద్దు అనే థింక్ కూడా వచ్చి ఉండాలి. అవన్నీ ఏంటంటే ఫస్ట్ నుంచి ఒక ఇంట్లో మార్పు ఉంటే ఆటోమేటిక్గా సొసైటీ కూడా బాగుపడుతుంది.
Yes.
Okay, thank you.
Thank you so much.